Lord. యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలు చెల్లిస్తున్నామమ్మ. మరి మనం రోజు ఒక విధమైన ఉపవాసాన్ని ఈ శ్రమల దినాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. 40 రోజులు 40 ఉపవాసాలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. మనం జ్ఞాపకం చేసుకుంటే మొదట సాతాన్ని జయించే ఉపవాసం చూసాము. తర్వాత 40 రాత్రులు 40 పగళ్ళు మరి భయంకరమైన వర్షంలో నుండి రక్షింపబడే ఒక ప్రయాణాన్ని మనం చూసాము, రక్షణ చూసాము. మూడోదిగా మనం చూస్తే దేవుడి చిత్తాన్ని తెలుసుకునే 40 రాత్రులు 40 పగళ్ళు ఉపవాసాన్ని మనం చూసాము మోషే ద్వారా. అలాగే నాలుగోదిగా మనం చూసినప్పుడు చక్కగా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసి యుద్ధంలో గెలిచిన వారి సైన్యాన్ని మనం చూసాం. ఇప్పుడు ఐదో రోజుగా ఈ ఉపవాసంలో మనం ఎవరిని చూడబోతున్నాము, ఈ ఐదో ఉపవాసం ద్వారా మనం ఏం నేర్చుకోబోతున్నాం అనేది మనం చూస్తే, శత్రువు నిమిత్తము కూడా కన్నీరు విడిచే ఉపవాసం ఇది. అసలు ఈ శత్రువు ఎవరు, ఈ శత్రువు కొరకు కన్నీరు విడిసింది ఎవరు, ఈ అంశాన్ని మనం తెలుసుకుందాం. చూడండి, ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా ఉండుటకు సౌలు అనే వ్యక్తిని దేవుడు సిద్ధపరిచాడు. సిద్ధపరిచి దేవుడి సంకల్పంలో నడవమని, అతన్ని అభిషేకించి దేవుడి పని కొరకు వాడబడమని దేవుడు కోరుకున్నప్పుడు ఈ ఒక్క సౌలు దేవుడికి వ్యతిరేకంగా మారి దేవుడు చెప్పిన ప్రకారంగా కాకుండా అతన్ని అభిషేకించిన దైవజనుడికి లోపడే మనస్తత్వం లేకుండా అతని ఆజ్ఞ అతిక్రమించి తన ఇష్టానుసారంగా జీవిస్తూ తన ప్రజలకి భారమైన కాడిగా ఉన్నాడు. అయితే దేవుడు తన ప్రజల్ని పరిపాలించే నాయకుడిగా ఉండాలని సౌలుని కోరుకున్నాడు. కానీ సౌలు ఆ ఒక ఉద్దేశాలు ఏవి కూడా సౌల్లో కానరాలేదు. అయితే ఒక యజమాని తన యొక్క అధికారాన్ని తన వద్ద నమ్మకమైన వారికే ఇవ్వగలుగుతాడు, కానీ నమ్మకం లేని వారి చేతులకి పట్టించాలంటే ఎవరైనా అది పట్టించరు కదా. కాబట్టి ఇతన్ని ఈ ఒక్క స్థానము నుంచి దింపివేయాలని దేవాతి దేవుడు ఆలోచన చేశాడు. ఆలోచన చేసి అప్పుడు దావీదు అనే ఒక యవనస్తుడిని గొర్రెల కాపరిగా ఉన్నాడు. ఏదో తన మందని తను రక్షించుకుంటూ, తన మందని మేపుకుంటూ, తన పని తను చేసుకుంటూ అందరిలో తగ్గించబడిన వాడుగా, తగ్గించబడిన స్థానంలో దావీదు జీవిస్తున్నాడు. దేవుడు చెప్తున్నాడు, మనం తగ్గించబడ్డప్పుడు ఎప్పుడైనా సరే మన జీవితంలో హెచ్చింపబడతాం. అలాగే తగ్గించబడే మనస్తత్వం దావీదులో దేవుడు చూశాడు. అంతేకాదు, దివారాత్రులు దేవుణ్ణి స్తుతించటం, దేవుణ్ణి ఆరాధించటం, ఆ ఒక్క యవ్వన కాలంలోనే దేవుణ్ణి ఎంతో కీర్తించటం, దేవుడికి మరింత తన మీద ప్రేమ కలిగి తనని ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలని దేవుడి దృష్టికి అనిపించే రీతిగా దావీదు దేవుడి ఎదుట కనపడ్డాడు. ఈరోజు మనము కూడా వెన్నిక లేని వారుగానే ఉంటాం. వెన్నిక లేని వారుగానే మన జీవితాలు ఉన్నప్పుడు మనం హెచ్చించుకోవద్దు. ఎప్పుడు కూడా మనం తగ్గించుకునే జీవితం, ఎంత గొప్ప స్థానంలో దేవుడు మనల్ని నిలబెట్టినా మనం మనం తగ్గించుకుంటూ ఉండాలి. వెదిగే కుంది మనం ఏమవ్వాలంటే తగ్గించుకుంటూ ఉండాలి. వెదిగే కుంది మనం తగ్గించుకున్నప్పుడు ఆశీర్వదింపబడతాం కదమ్మా. అలాగే దావీదు ఎప్పుడు తగ్గింపు జీవితంలోనే ఉన్నాడు. సౌలు చూస్తే హెచ్చించుకునే జీవితంలో ఉన్నాడు. ఆ స్థానాన్ని దేవుడు ఏం చేశాడంటే తన హెచ్చింపుని తీసివేసి తగ్గింపుగా ఉన్న దావీదుని హెచ్చించాలనుకున్నాడు. కనుక గొలియాదు అనే ఒక వ్యక్తిని దేవుడు లేవనెత్తాడు. గొలియాదు అనే ఒక వ్యక్తి ద్వారా దావీదు ఘనపరచబడ్డారు. ఒక్కోసారి మన శత్రువుల ద్వారా మనకి ఘనతే కానీ కీడుండదు. అవమానం అనుకుంటాం కానీ అది ఘనతే. మన శత్రువులకు కూడా తెలియదు ఆ విషయం. మనం లేదో ఇది చెయ్యాలి అది చెయ్యాలి అనుకుంటారు. కానీ ఒక శత్రువు మన కొరకు లేసాడు అంటే, ఒక శత్రువుతో మనం పోరాడుతున్నాము అంటే అది మన ఓటానికి కాదు, మన విజయానికే అది గొప్ప పునాది అయి ఉంటుంది. అలాంటి పునాదిలో మనం నిలబడతామని మొదటగా శత్రువుని వదులుతాడు దేవుడు. శత్రువు లేవబట్టే దావీదు అప్పటి వరకు ఒక మూలనున్నాడు. ఎవ్వరికి తెలియదు దావీదు స్థానం ఏంటో. దావీదు యెషయా కొడుకు దావీదు అనేవాడు ఒకడు ఉన్నాడని, అతడు ఒక గొర్రెల కాపరే అని అప్పటి వరకు ఎవ్వరు కూడా లెక్కలో వేసుకోలేదు. లెక్కలో లేనివాడు, వెన్నిక లేనివాడు, తునీకరించబడిన వాడే మూలక తలరాయిగా తీసాడు దేవుడు. ఈ దావీదుని దేవుడు గొలియాతు అనే ఒక శత్రువు ద్వారా బయటికి తీసుకొచ్చాడు. శత్రువుని జయించుట కొరకు దావీదు ఒకే ఒక మాట అన్నాడు. ఏంటంటే ఒక్క మాట ప్రార్థన, యుద్ధం నాది కాదు, యుద్ధం యెహోవాది. నేను ఈరోజు చెప్తున్నా, మనందరం కూడా అనేక విషయాల్లో శత్రువుతో పోరాడుతూ ఉంటాం. అయితే శత్రువు మనల్ని కుంగదీయటానికే ఉన్నాడు అని మనం చాలాసార్లు బాధపడతాం. మనకు తెలియని విషయం ఏంటంటే, శత్రువు మనతో పోరాడకపోతే మనకంటూ ఒక స్థానం ఉండదు, మనకంటూ ఒక ఇలువ ఉండదు, మనకంటూ ఒక ఎలివేషన్ అనేది ఉండదు. శత్రువుని జయించినప్పుడే మన స్థానం ఏంటో అనేకరికి తెలిసిద్ది. శత్రువుతో పోరాడినప్పుడే మనమేంటో మన ఇలువేంటో అనేకరికి తెలుసుకోగలుగుతారు.
అలాగే దావీదు తన యొక్క శత్రువుని దేవుడి నామం పేరట పడగొట్టినప్పుడు అనేక ప్రజలు కూడా దావీదు నిమిత్తం కీర్తనలు పాడుతూ, పాటలు పాడుతూ దావీదును ఘనపరిచారు. అయితే ఆ ఘనత దావీదుకు వచ్చినప్పుడు సౌలు తట్టుకోలేకపోయాడు. నిజమే కదా, ఇతరులు ఘనత పొందుకుంటుంటే తట్టుకోలేని శత్రువులు చాలా మంది ఉంటారు. వాళ్ళు వాగ్దానాలు అయితే ఇస్తారు, ఆస్తులు ఇస్తాము, రాజ్యాలు ఇస్తాము, పిల్లల్ని ఇస్తాము, పెళ్లి చేస్తామని. అలాంటి మొట్టమొదటి ఎత్తు ఎవరు అంటే ఈ సౌలే. దావీదుకి ఇప్పుడు ఆస్తి పోయిద్ది, తన కుమార్తెనిచ్చి పెళ్లి చేయాలి. దావీదు చూస్తేమో ఒక గొర్రెల కాపరి. ఇట్లాంటి గొర్రెల కాపరికి పిల్లనివ్వటం, రాజు కూతుర్నివ్వటం ఏంటా అని చెప్పి దావీదుకి తెలియని వ్యసనం. ఈ వ్యసనంతో ఏం చేశాడంటే, అందరి ముందు ఒప్పుకున్న మాట రాజు స్థానం పోయిద్ది, ఆ మాటకు లోపడిపోతే. అందరి ముందేమో ఒప్పుకుని నమ్మకంగా దావీదును విందు భోజనానికి రమ్మని భోజనం ద్వారా చంపేయాలని చూస్తే, దేవుడి సంకల్పం గొప్పదైతే మరణం మన ముందుకొచ్చి నిలబడ్డా ఆ మరణాన్ని జయించుట కొరకు దేవుడు మన కొరకు శత్రువుల ఇంటిలోనే ఒకరిని సిద్ధపరుస్తాడు. చూడండి, అర్ధాకెందుకు పరో ఇంట్లో మోషే కొరకు, మోషే మరణం కొరకు, అనేక మరణాల కొరకు పరో ఏం చేశాడంటే మంత్రసాలను సిద్ధపరిస్తే, దేవుడు ఏం చేశాడు, పరో కూతుర్ని సిద్ధపరిచాడు మోషేని సాకటానికి, పెంచటానికి, రక్షించడానికి. శత్రువు ఇంట్లోనే ఒకరిని లేవనెత్తుతాడనమాట. అలాగే ఇక్కడ కూడా ఈ సౌలు ఎప్పుడైతే దావీదు మీద ఒక ఇబ్బందికరమైన ఆలోచన కలిగి ఉన్నాడో, దావీదుని చంపాలి అని ఒక గురి కలిగి ఉన్నాడు. అయితే ఆ ఇంట్లోనే అతని గర్భాన్ని పుట్టిన బిడ్డే యోనాతాన్ అనే ఒక వ్యక్తి ఎమ్మటనే దావీదును కాపాడటానికి లేచాడు. దేవుడికి మహిమ. నేను కూడా చెప్తున్నా, ఈరోజు మన శత్రువులు మన కొరకు ఎంతో పంచులేస్తుంటారు. ఎన్నిక లేని వాళ్ళు వీళ్ళు, ఎందుకు పనికిరాని వారు, తృణీకరింపబడ్డారు, అసలు వీళ్ళేంటి, వీళ్ళ లెవలేంటి, మనతో వీళ్ళు సరితూగలుగుతారా, వీళ్ళ స్థానం మనతో ఇవ్వాలా, వీళ్ళకి మన స్థానాన్ని ఇవ్వగలుగుతామా అని చెప్పి ఒప్పుకోవటానికి వల్ల కాని ప్రజలు చాలా మంది ఉంటారు ఈ రోజుల్లో. కానీ వాళ్ళందరూ కూడా ఈ వాక్యం విని ఒకళ్ళ స్థానాన్ని ఎంచే అర్హత మనకు లేదని తెలుసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఒప్పుకోవాలి, దేవుడు సంకల్పం గొప్పది. మనకన్నా చిన్నవాళ్ళైనా మనకన్నా పెద్దవాళ్ళైనా మనం ఒక మాట ఇచ్చినప్పుడు మాటకి మనం నిలబడాలి. ఇంకోటి ఏంటంటే మనం ప్రేమించాలి అందరినీ. సౌలు మాట మీద నిలబడలేకపోయాడు. రెండోది దావీదుని ప్రేమించలేకపోయాడు. వ్యసనం పెంచుకుని దావీదునే చంపాలని చూస్తే దేవుడు మౌనంగా ఉంటాడా? ఉండడు కదా. దేవుడి సంకల్పం గొప్పది దావీదు మీద. కనుక సౌలు గర్భాన పుట్టిన కుమారుడు యోనాతాననే దావీదుకి సహాయకుడిగా లేవనెత్తటమే కాకుండా ప్రాణ స్నేహితుడిగా కూడా మార్చాడు. దేవుడికి గొప్ప మహిమ.
అయితే ఈ యోనాతాన అనేక సార్లు దావీదు ఒక మరణాన్ని తప్పించాడు. అంతేకాకుండా దావీదు తలుసుకుంటే గొలియాదుని చంపాడు దేవుడు నామం పేరట. ఈ ఒక సౌలు దావీదుకు పెద్ద కష్టమేం కాదు లెక్క అయితే. ఎందుకంటే గొలియాదు కన్నా బలవంతుడు కాదు, గొలియాదు కన్నా వీరుడు కాదు. గొలియాదుతో పోల్చుకుంటే ఈ ఒక్క సౌలు గొలియాదు ఆ చేతిలో ఉన్న ఈట ఖరీదు కూడా చేయడు. అలాంటి గొలియాదును చంపిన ఈ దావీదుకి సౌలు పెద్ద కష్టమేం కాదు. అయినా సరే దావీదు దేవుడందు భయపడ్డాడు. అతని ఒక్క అభిషేకానికి, సౌలుని దేవుడు అభిషేకించాడు కదా రాజుగా, ఆ అభిషేకానికి కట్టుబడ్డాడు. ఈరోజు మన శత్రువుల మీద మనకు ఎంతో బాధ కలిగిద్ది, కాదని నేను అంటలా. మన శత్రువులు చేసే పనికి, మన శత్రువులు తవ్వే గుంతలకి, వాళ్ళు పెట్టే టార్గెట్కి వాళ్ళని క్షమించకూడదు అనిపించిద్ది. కానీ మరలా వాళ్ళని క్షమించాలి, తప్పదు. ఎందుకంటే వారు దేవుడి బిడ్డలై ఉన్నారుగా, వాళ్ళు దేవుడితో సహవాసం చేస్తున్నారుగా. వాళ్ళు సహవాసం చేస్తూ దేవుళ్ళో ఎదుగుతూ మూర్ఖుల్లాగా అన్యుల్లాగా ప్రవర్తిస్తూ వెన్నిక లేని వారిగా శత్రుత్వాన్ని సాగిస్తూ ముమ్మారు దేవుడి చేతిలో ఉన్న బిడ్డలని, దేవుడు పిలుచుకున్న బిడ్డలని ముమ్మారు తోల నాటుతూ ముమ్మారు హింసిస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళని క్షమించటానికి మాత్రము మనసు రాదు. అయినా సరే తప్పదు మనకి. ఎందుకు అని మనం అనుకుంటే మనము దేవుడికి భయపడాలి. మనం దేవుడికి భయపడుతున్నాం, ఆ మూర్ఖులు భయపడట్లేదు. మనం చేసేదే కరెక్టు, మందే కరెక్టు, మనం దేవుడి దృష్టికి కరెక్ట్గా ఉన్నాము, అవతల కరెక్ట్గా లేరు అన్నట్టు వాళ్ళ ఆలోచనలు ఉంటాయి. అయితే వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టే దేవుడు వాళ్ళకి చేస్తూ ఉంటాడు. వాళ్ళకి ఎదురయ్యే పరిస్థితులు, వాళ్ళకి ఎదురయ్యే అవమానాలు, వాళ్ళకి ఎదురయ్యే ఓటమిని బట్టైనా వాళ్ళు కరెక్ట్గా ఉన్నారా, వాళ్ళు దేవుడి చేతిలో ఉన్నారా, లేక మనము దేవుడి చేతిలో ఉన్నామా అనేది ఆలోచన చేయాలి వాళ్ళు. ఆ ఆలోచన మాత్రం చేయలేరు. ఒకవేళ చేయగలిగినా వాళ్ళ హృదయంలో తెలుసుకున్నా వాళ్ళు దేవుడి చేతిలో ఉన్నారు గనక వాళ్ళ మీద మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా, వాళ్ళ మీద మనము ఎన్నిసార్లు బాణాలు వేసినా, ఎన్నిసార్లు వేటలు వేసినా వాళ్ళు తప్పించబడుతున్నారు, వాళ్ళు రక్షింపబడుతున్నారు. వాళ్ళు మనము తోలే కొద్దీ, మనము వాళ్ళని అనిసే కొద్దీ వాళ్ళు లెగుస్తున్నారు, మనం వాళ్ళని శపించే కొద్దీ వాళ్ళు ఆశీర్వదింపబడుతున్నారు అని అంటే వారు దేవుడి చేతిలో ఉన్నారు అని వాళ్ళు ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడు వాళ్ళు రక్షింపబడతారు. కానీ వాళ్ళకి తెలిసినా కానీ ఒప్పుకోవటానికి వాళ్ళ ఈగో అనేది ఒప్పుకోదనమాట.
అలాగే ఇతనికి కూడా తెలుసు, సౌలుకు కూడా తెలుసు, ముమ్మారు దావీదుని దేవుడు తప్పిస్తున్నాడు, ముమ్మారు సౌలు చేతిలో నుంచి దావీదు రక్షింపబడుతున్నాడు. అయితే దావీదు దేవుడి దృష్టికి అంగీకారుడుగా ఉన్నాడు, దావీదు దేవుడి పక్షాన ఉన్నాడని ముమ్మారు అంటాడు నోటితో. దావీదా జీవం కలిగిన దేవుడి చేతిలో ఉన్నవాడా, దేవుడు రక్షణలో ఉన్నవాడా అని ముమ్మారు అంటూ కూడా, కానీ ఆ మనస్తత్వం ఎలాంటిదంటే ఒప్పుకోవటానికి వల్లబడని మనస్తత్వం అనమాట. ఏమాత్రం రాజీ పట్టడానికి అతను దావీదు ఎదుట తన తప్పును ఒప్పుకోవటానికి వల్ల కాని వాడిగా సౌలు కనపడుతున్నాడు. అలాంటి సౌలును కూడా క్షమించగలిగిన గొప్ప గుణం మన దావీదుకుంది. అయితే ఒక దినమున ఎవరు చల్లుకున్న విత్తనాలు వాళ్ళ పంట కోసుకోవాలన్నది దేవుడు వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఏ పంట విత్తుతావో, ఏ విత్తనాలు విత్తుతావో ఆ పంట ఖచ్చితంగా నువ్వు కోసుకోవాలి. అయితే మనం అనుకుంటాం, విత్తనాలు విత్తేటప్పుడు ఏమనుకుంటామంటే, నేను విత్తనాలు ఇత్తిని మంచియే, నాకు చాలా ఆశీర్వాదమైన విత్తనాలు ఇస్తాడు దేవుడు అనుకుంటాం. నువ్వు నేను మంచి అనుకుంటే సరిపోదు కదా. ఎందుకు సరిపోదని నేను అంటున్నానంటే, కోతకాలం వచ్చేదాకా వెయిట్ చేయాలి కదా. కోతకాలం వచ్చినప్పుడు తెలిసిద్ది, కోసుకుని అవి తిన్నప్పుడు తెలిసిద్ది నువ్వు విత్తిన విత్తనాలు ఏంటో. కాపు వచ్చినప్పుడు తెలిసిద్ది నువ్వే విత్తనాలు ఇత్తేవో, చేదు విత్తనాలు ఇత్తేవో, తీయటి విత్తనాలు విత్తేవో, నువ్వే కాయలు ఇత్తుకున్నావో నీకు వచ్చిద్ది. నువ్వు సమాధానం ఎత్తితే సమాధానం వచ్చిద్ది, నువ్వు ప్రేమ ఎత్తితే ప్రేమే వచ్చిద్ది, నువ్వు శత్రుత్వం ఎత్తితే నీకు శత్రుత్వమే వచ్చిద్ది. నువ్వు ఏ విత్తనాలు విత్తుతావో ఆ పంట కోసుకోవాలి. సౌలు విత్తిన విత్తనాలు ఏంటంటే దావీదు ఒక మరణం. దావీదుని చంపాలి, దావీదుని తరిమి కొట్టాలి, వెన్నికి లేని వాడు రాజస్థానంలో ఉండకూడదు, నా తర్వాత నా సింహాసనానికి రాజు అవ్వకూడదు, అసలు ఈడ అర్హతలు లేనివాడు అని సౌలు ముమ్మారు దావీదు మీద తోలనాడుతూ తోలనాడుతూ దావీదుని హింసిస్తూ, దావీదుకి నిమిషం పని సౌలుని తీసి అవతలేయటం. కానీ దేవుడికి భయపడి శత్రువును కూడా ప్రేమించాలని దావీదు లాంటి వాడు కుటుంబాన్ని విడిచిపెట్టి, ఊరిని విడిచిపెట్టి, మందని విడిచిపెట్టి, తనకొచ్చిన ఒక పదాన్ని విడిచిపెట్టి ప్రాణాల కొరకు పిచ్చోడాలు నటించాల్సి వచ్చింది కొన్ని దినములు. శత్రువుల దేశంలో పోయి ఉండాల్సి వచ్చింది కొన్ని దినములు. కొండల్లో పోయి దాంకోవాల్సి వచ్చింది కొన్ని దినములు. ఇన్ని శ్రమలకు కారణమైన ఈ సౌలుని క్షమించే వాళ్ళంటూ ఎవరన్నా ఉంటారా? కానీ దావీదు క్షమించాడు. ఎంతగా క్షమించాడంటే ఈరోజు ఈ వాక్యంలో మనకు తెలిసిద్ది దావీదు ఒక క్షమాపణ ఎంతగా ఉంది సౌలు మీదంటే. మనం చూసుకుందాం, ఈ ఒక ఐదో రోజు మన జీవితాలకి దేవుడిస్తున్న ఈ పునాది ఏ పుస్తకంలో ఉందంటే సమూయేలు గ్రంథం 31వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తున్నట్టుకుంటే, మొదటి సమూయేలు గ్రంథం 31వ అధ్యాయము 13వ వచనంలో మనం చూసుకుంటే ఇక్కడ మనకేం కనపడుతుందంటే సౌలు మరణం. యుద్ధానికి వెళ్ళి సౌలు, సౌలు కుమారుడైన యోనాతాన కలిగిన సమస్తం ఒక్కసారే మరణిస్తారు. సౌలు వచ్చేసి ఈ ఫిలిష్తీయుల చేతిలో చచ్చిపోయే కన్నా ఎవడొకటి చేతిలో చావాలని తన ఈటలు మోసేవాడిని కత్తితో చంపమని చనిపోతాడు. అతను చనిపోయాడన్న విషయం తెలుసుకుని దావీదు అన్నము నీళ్లు తినకుండా ఉపవాసం ఉండి అతని కొరకు బహుగా ఏడ్చాడని ఈ వాక్యం సెలవిస్తుంది మనకి. చూడండి ప్రియమైన బిడ్డలారా, దావీదు ఎంతగా అతన్ని ప్రేమించి ఎంతగా క్షమించాడంటే చెప్పలేం. ఈరోజు మనం శత్రువుని క్షమించాలంటే మన వల్ల కాటల్లా. పక్కలో బల్యాలాలు ఉండి ముమ్మారు సేవలో మనల్ని ఎదగనీయకుండా, సేవకి ప్రతి దినము తేనె తిట్ట చుట్టూ గనక తేనె పురుగులు కూడుకున్నట్టు, తీయటి తేనె తిట్ట ఏడుంటే భయంకరమైన పురుగులు అక్కడ ఉంటాయి అన్నట్టు, సువార్త ఎక్కడుంటే, దేవుడు వాక్యం ముందుకు నడిపించే ప్రజలు ఎక్కడుంటే, దేవుడు సేవ చేసే వాళ్ళు ఎక్కడుంటే ఖచ్చితంగా సాతాను అక్కడ ఉండాల్సిందే. సాతాను అక్కడ కొన్ని ఆత్మలను వాడుకోవాల్సిందే. కొన్ని కందిరేగలు అక్కడ లేవాల్సిందే. ఆ కందిరేగలు ఈ తేనె చుట్టూ కూడా కమ్ముకుని ఉండాల్సిందే. ఖచ్చితంగా తేనె ఉన్న కాడ తేనె పురుగులు ఎలా ఉంటాయో, కందిరేగ పురుగులు ఎలా ఉంటాయో, దైవ సేవకులు ఉన్న కాడ కూడా సాతాను కందిరేగలు కొన్ని ఉంటాయి ఆడ కూడా. ఖచ్చితంగా ఆ కందిరీగల మధ్యలో నుండి మనము ఆ సేవని ముందుకు నడిపిస్తూనే ఉండాలి. అడుగు పడదు, మాట రాదు. ఈ కందిరీగలు ఏ నిమిషంలో ఏం చేస్తాయో తెలీదు. తాసుబాముల కన్నా ఘోరమైన ఇసపు పురుగులివి. అయినా సరే వాళ్ళ మధ్యలోనే మనం వాక్యాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటాం. అయితే అలాంటి వారిని మనం చూసినప్పుడే చాలా బాధ అనిపించింది. వీళ్ళు పైకేమో వేషధారుల వలె ఉంటారు, లోపలేమో వీళ్ళు ఎలాంటి వారంటే పురుగులు లాంటి వాళ్ళు. అదేదో మేడిపండు గురించి చెప్తారు, మేడిపండు చూడు మేలునై ఉండు, దాని పట్ట ఇప్పు చూడు పురుగులే ఉండు. వీళ్ళు కూడా ఎలా ఉంటారంటే పైకి అసలు వాళ్ళంత భక్తి పరులు ఎక్కడా ఉండరు, వాళ్ళంతా నిజాయితీ పరులు ఎక్కడా ఉండరు. ఇక ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళంతా పత్తివేర్తనములో కూడా ఎవ్వరూ ఉండరు. కానీ భయంకరమైన పాపులు వాళ్ళే, భయంకరమైన దోషులు వాళ్ళే, భయంకరమైన నేరాలు చేసేవాళ్ళు వాళ్ళే. కానీ ముసుగులో ఉంటారు వాళ్ళైతే, ముసుగులో నుంచి బయటికి రారు, బయట కనపడే మనుషులే కాదు వాళ్ళు. అలాంటి భయంకరమైన మనుషులు మన కళ్ళ ముందు పడి వాళ్ళు ముసుగు వేసుకుని లోపల పురుగుల వలె ఉండి పైన మేడిపండు వలె వాళ్ళు మనతో మాట్లాడుతున్నప్పుడు మన మనసులో చాలా అనిపించిద్ది.
ఇంత ఇష్టమైన పురుగులు ఎలా భరాయించాలి ప్రభా, ఎలా మాట్లాడాలి ప్రభా, ఎలా క్షమించాలి ప్రభా అనిపించింది. కానీ మనం నిజంగా దేవుడి బిడ్డలమైతే తప్పదు, తప్పదు. అయితే దేవుడు వదిలిపెట్టడు, మనం వదిలిపెట్టినా దేవుడు వదిలిపెట్టడు. అబీగయీలు భర్త అయిన ఆ ఒక్క వ్యక్తి మోటివాడు, మొరటివాడు అని చెప్పింది అబీగయీలు దావీదు. నాబాను అలాంటి వాడిని దావీదు క్షమించాడేమో కానీ దేవుడు క్షమించలా. దేవుడు ముట్టేస్తే 10 రోజులకు ఏమైపోయాడంటే పురుగులు పడి చచ్చాడు. అలాంటిది సౌలును వదిలిపెడతాడా దేవుడు? దావీదుకు అపాయం చేసిన ప్రతి ఒక్కరిని కూడా లెక్క చెప్పుకుంటూ వచ్చాడు దేవుడు. వాళ్ళ లెక్క అప్ప చెప్పుకుంటూ వచ్చాడు దేవుడు. సౌలును కూడా దేవుడు వదిలిపెట్టలేదు. సౌలు కూడా తను చివరికి ఏ దావీదునైతే చంపాలి అనుకున్నాడు, ఏ దావీదునైతే లేకుండా చెయ్యాలి అనుకున్నాడు, ఏ దావీదు ఓటమి అయితే చూడాలి అనుకున్నాడు, చివరికి వచ్చేళ్ళకి తను చల్లుకున్న విత్తనాలు తనే పంట కోసుకున్నట్టు ఏ మరణపు విత్తనాలు అయితే దావీదు మీద చల్లటానికి విసిరేసాడో ఆ విత్తనాలు, ఆ పంట సౌలు ఇంట్లోనే జరిగింది. సౌలే మరణించాడు. అయితే అలాంటి భయంకరమైన సౌలు కొరకు కూడా దావీదు ఏడ్చాడు, ఉపవాసం ఉన్నాడు. చూడండి, మనము కూడా ఈ 40 రోజుల ఉపవాసంలో దావీదు వలె మనము కూడా ఎలా ఉండాలంటే మన శత్రువు కొరకు కూడా ప్రార్థన చేసేవారుగా ఉండాలి, మన శత్రువు కొరకు కూడా ఉపవాసం ఉండేవారుగా ఉండాలి, మన శత్రువు కొరకు కూడా మనం క్షమించేవారుగా ఉండాలి. ఈరోజు ఉపవాస ప్రార్థనలో మనం నేర్చుకున్న విధానం ఇదే కనుక మనం కూడా ప్రార్థన చేద్దాం. దావీదు వలె మనం కూడా ప్రేమించేవారుగా ఉందాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.